హాస్టల్ కోసం ఉద్యమం ఆరో రోజుకు చేరింది. ఆరో రోజు కూడా ఇక్కడున్నటువంటి విద్యార్థుల నిరసన సో కంటిన్యూ చేస్తున్నారు. సో వినూత్న రీతిలో నిరసనలు అయితే తెలుపుతున్నారు. నిన్న అర్ధరాత్రి చూసుకుంటే కొవ్వొత్తుల ధర్నానైతే నిర్వహించారు. ఇక ఈ రోజు వంట వార్పు కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నారు. సో అసలు ప్రధానమైన వీళ్ళ డిమాండ్ ఏంటి? ఇక్కడ చూడొచ్చు మనం బోర్డు పైన కూడా Nizam College యూజీ హాస్టల్స్ ఉద్యమం డే సిక్స్కి చేరుకుందనేసి కూడా వాళ్ళు ఒక బోర్డు పైన కంటెంట్ అనేది రాసేసి వాళ్ళు నిరసననైతే చేస్తున్నారు. ఇక్కడ చూసుకుంటే కూడా వాళ్ళు వంట వార్పు కార్యక్రమంలో భాగంగా అన్నం అట్లాగే కూరగాయలు కూడా వండుకొని ఇక్కడ తినేటువంటి సిచ్యువేషన్ అయితే ఇక్కడ క్రియేట్ చేసుకున్నారు. ఎందుకంటే వాళ్ళకు హాస్టల్లో ఫెసిలిటీస్ అందడం లేదు. హాస్టల్లో బిల్డింగ్ని సో పీజీ స్టూడెంట్స్కి కూడా సో కేటాయిస్తున్నారు అన్న ప్రధానమైన డిమాండ్ తోటి యూజీ స్టూడెంట్స్ అయితే ఈరోజు ఉద్యమ బాట పట్టారనేసి చెప్పొచ్చు, నిరసన బాట పట్టారు. సో ఈ రోజు ఆరో రోజుకు చేరుకుంది. మరి వీళ్ళ ప్రధానమైన డిమాండ్స్ ఏంటి వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. ఎందుకంటే వాళ్ళు పడుతున్న ఇబ్బందులు వాళ్ళ మాటల్లోనే వింటే అర్థమవుతుంది క్లారిటీగా. సో ఏంటి నాన్న అసలు ప్రాబ్లం ఏంటి? సిక్స్త్ డే మీరు చేస్తున్న నిరసన, సో ఎందుకు మీరు మీ హాస్టల్స్ మీకు కేటాయించిన హాస్టల్ కోసం ఈరోజు ఇక్కడ నించాల్సిన సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది?
సో ఇరవై రెండు వేల ఇరవై రెండులో మాకు హాస్టల్ కేటాయించినప్పుడు వంద శాతం యూజీ విద్యార్థులకే ఇస్తామని చెప్పిండ్రు. చెప్పినప్పుడు ఓకే అనుకున్నాము. మళ్ళీ కొత్తగా పీజీ వాళ్ళని తీసుకొచ్చి ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ పీజీ వాళ్ళని ఫిఫ్టీ పర్సెంట్ యూజీ వాళ్ళని ఉంచుతాము అని అన్నారు. అట్లంటే మేము ఒప్పుకోకుండా మా ఉద్యమాన్ని కంటిన్యూ చేసి అప్పుడు పంతొమ్మిది రోజులు కొట్లాడిన తర్వాత ప్రభుత్వం దిగి వచ్చి సబితా ఇంద్రారెడ్డి గారు వంద శాతం యూజీ విద్యార్థులకే కేటాయిస్తున్నా అని చెప్పేసి ఓవరాల్గా ఒక ప్రెస్ మీట్ ద్వారా ప్రెస్ ప్రెస్ నోట్స్ అనేవి రిలీజ్ చేయకుండా ప్రెస్ మీట్లో చెప్పింది అంతే. సో చెప్పినప్పుడు అప్పుడు వాళ్ళు చెప్పిన మాట ప్రకారం వంద శాతం యూజీ విద్యార్థులని అక్కడ ఉంచిండ్రు. ఉంచిన తర్వాత ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో you degree నుంచి డిగ్రీకి దోస్తు నుంచి ఏవైతే అప్లికేషన్స్ తీసుకుంటారో అవి సీట్లు పెంచిండ్రు. ముప్పై ముప్పై ఉన్న వాటిని అరవైకి చేసిండ్రు. అరవైకి చేసినప్పుడు మా స్ట్రెంత్ పెరుగుతుంది కదా. మా స్ట్రెంత్ పెరిగినప్పుడు మా హాస్టల్ మొత్తం మాకే ఉండాలి కదా. మా హాస్టల్ వాళ్ళ మా విద్యార్థులు ఎవరైతే ఉంటారో గర్ల్స్ వాళ్ళందరినీ హండ్రెడ్ పర్సెంట్ అకామిడేషన్ కల్పించిన తర్వాతనే ఇంకా పీజీ వాళ్ళకి ఏమైనా ప్లేస్ ఉంటే మాత్రమే వాళ్ళకి ఇవ్వాలని ఆ రోజు చెప్పిండ్రు. ఈ రోజు కూడా అదే కంటిన్యూ చేయమని చెప్పి మేము పోరాడుతున్నాము. రెండు వందల పదిహేడు మంది మా జూనియర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు హాస్టల్ కోసం అప్లై చేసుకుంటే నూట ముప్పై మందికి మాత్రమే హాస్టల్లో అకామిడేషన్ కల్పించి లిస్ట్ తీసిండ్రు. సో ఇంకా ఎనభై ఏడు మంది మిగిలి ఉన్నారు. వాళ్ళందరూ ఎక్కడ ఉండాలని చెప్పేసి మేము ప్రశ్నించి మేము మా ప్ర మా ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళి మొదటి రోజు మేము మాట్లాడినాము. మాట్లాడినప్పుడు ఫిఫ్టీ ఫిఫ్టీ జీవో అప్పుడు ఉద్యమం అప్పుడు ఎప్పుడైతే ఇచ్చిండ్రో ఆ జీవోని మాత్రమే చూపిస్తున్నారు. దాని తర్వాత జీవోలు రిలీజ్ చేయలేదు. ఓవరాల్గా చెప్పిండ్రు తప్ప జీవోలు రిలీజ్ చేయలేదు. ఆ జీవో ఉంటే చూపియండి, నేను హండ్రెడ్ పర్సెంట్ అకామిడేషన్ ఇస్తా అంటున్నాడు. కానీ ఆ జీవో అప్పుడు రిలీజ్ చేయలేదు. సో మేము ఇప్పుడు ఏం కొట్లాడుతున్నాం అంటే ఇప్పటికైనా మాకు hundred percent U G girls hostel hundred percent U G విద్యార్థులకు మాత్రమే ఇస్తున్నాం అని చెప్పేసి ఒక జీవో కాపీ ఇవ్వమని చెప్పేసి మేము ఎన్ని రోజులు డిమాండ్ చేస్తూ ఇక్కడ కూర్చున్నాము. సో నిన్న కాక మొన్న మేము Balmoor Venkata అన్నని ఎమ్మెల్సీ ఉన్నారు కదా, వాళ్ళని కలిసేసి వచ్చినాము. కలిసేసి లైక్ మాకు ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్న, ఇట్లా జరుగుతుంది అని అని చెప్పి చెప్పినాము. అప్పుడు రెండు వేల ఇరవై రెండులో ఉద్యమం జరిగినప్పుడు కూడా అన్న వచ్చిండు, మాతో పాటే ఉద్యమంలో కూర్చున్నాడు, మా కోసం కొట్లాడిండు. సో ఇప్పుడు కూడా అన్న స్పందిస్తాడు అని చెప్పేసి మేము అక్కడికి వెళ్ళి మేము మాట్లాడినాము. అన్న నేను నేను వస్తా, కాలేజ్కి వస్తా, నేను మాట్లాడతా అని చెప్పేసి నిన్న ఒక్కరోజు టైం తీసుకొని నిన్న తదితర డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళతో చర్చలు జరిపి ఈరోజు వచ్చి అన్న మాకు హామీ ఇచ్చిండు. ఏమనంటే వంద శాతం యూజీ విద్యార్థులకు మాత్రమే ఉంటుంది అది. ఇప్పుడు పీజీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంకొక వన్ మంత్లో వాళ్ళకి ఎగ్జామ్స్ అయిపోతాయి, వాళ్ళ హాస్టల్ వెకేట్ చేసి వెళ్ళిపోతారు ఫైనల్ ఇయర్స్. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ ప్లేస్లో జూనియర్ పీజీ ఫస్ట్ ఇయర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని అడ్మిషన్స్ తీసుకోకుండా మీకే అక్కడ అడ్మిషన్ అకామిడేషన్ అనేది కల్పిస్తామని చెప్పేసి క్లియర్గా చెప్పిండు ఈరోజు. సో అన్న మాట ప్రకారం అన్నకి గౌరవించి మేము ఆరు రోజుల తర్వాత ఈరోజు ఉద్యమాన్ని తాత్కాలికంగా విరమించుకొని ఈ రెండు రోజులు అన్న ఏం చెప్పిండంటే రెండు రోజులు వెయిట్ చేయండి, నేను సర్క్యులర్ కానీ జీవో కానీ ఫార్వర్డ్ చేయిస్తా అని అష్యూరెన్స్ ఇచ్చిండు. సో అన్న మాటకి మేము గౌరవించి, ఎందుకంటే గతంలో కూడా మాకు హెల్ప్ చేసిండు, మాకు సపోర్ట్ చేసిండు కాబట్టి అన్న మాటకి మేము విలువనిచ్చి మేము ఆ రెండు రోజులు తాత్కాలికంగా విరమించుకొని సోమవారం వరకు వెయిట్ చేస్తాము. సోమవారం రోజు మేము కోరుకున్న ఆ జీవో కానీ సర్క్యులర్ కానీ ఏదైతే ఆ అప్డేట్ రాకుండా జీవో అనేది మా చేతిలోకి సర్క్యులర్ అనేది రాకపోయి ఉంటే మళ్ళీ ఇదే చింత చెట్టు కింద మా మా ఈ ప్రొటెస్ట్ని కంటిన్యూ చేస్తామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము అందరికీ.
సో ఈ టైం వరకు మీరు తిండి తిప్పలు లేకుండా మీరే ఈరోజు వినూత్న రీతిలో వంట వార్పు కార్యక్రమాన్ని క్రియేట్ చేసుకొని ఇప్పటి వరకు కూడా మీరు తినలేదనేసి విన్నాము. సో ఇంత కష్టం ఏమొచ్చింది అసలు మీరు ఈరోజు ఇక్కడ నిలబడి ఇక్కడ నిరసన తెలపడానికి? ఆరు రోజులు సంధి చేస్తున్నారు, ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా. సో నువ్వు ఇప్పుడు డిగ్రీలో ఏం చదువుతున్నావు నాన్న, యూజీలో? సో సో నీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి ఇక్కడ?
నేను నేను డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. మాది మంచిర్యాల డిస్టిక్. యాక్చువల్లీ అది టూ థర్టీ ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది అక్కడ నుంచి. అక్కడ నుంచి నేను రోజు వచ్చి అయితే అప్ అండ్ డౌన్ చేయలేను కదా. సో అక్కడ నుంచి రావడం మాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇప్పటికే వన్ మంత్ అయి ఎక్కువ అయిపోతుంది. క్లాసులు కూడా జరుగుతున్నాయి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ కావాలంటారు. మేము అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడు మాకు క్లాసెస్ జరగవు, ఏం జరగవు. Day monthly monthly six thousand కట్టుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. మా పేరెంట్స్ కూడా మిడిల్ క్లాస్ వాళ్ళం మేము. మంత్లీ సిక్స్ థౌసండ్ అంటే మేము ఎట్లా కడతాం? కాలేజ్ హాస్టల్ ఉందనే కదా మేము Nizam College లో జాయిన్ అయింది. ఇప్పటికి two months two month one month above అవుతుంది, మాకు ఇంకా కాలేజ్ హాస్టల్ రాలేదు. సో మేము ఎట్లా అక్కడ నుంచి రావడం చాలా.
మరి డైలీ ఇప్పుడు అప్ అండ్ డౌన్ చేస్తున్నావా లేదంటే ఇక్కడ నీకు తెలిసిన యూజ్ ఏదైనా ప్రైవేట్ హాస్టల్స్లో ఉంటున్నావా?
ఇక్కడ ప్రైవేట్ హాస్టల్లో ఇక్కడ ప్రైవేట్ హాస్టల్లోనే ఆల్రెడీ మంత్లీ ఫీజు కట్టేసి ఉన్నాం. అది మంత్లీ ఫీజు కూడా అయిపోయింది, నిన్నటి వరకే లాస్ట్ అయిపోయింది. ఇంక ఈ రోజు ఎక్కడ ఉండాలో అర్థం కాక అక్క వాళ్ళకి చెప్తున్నాం మేము. ఈ రోజు సిక్స్ సిక్స్త్ డే ఈరోజు. నిన్న కూడా నైట్ నిన్న మొత్తం సైలెంట్ ప్రొటెస్ట్ చేసినాం మేము, ఎవ్వరు రాలేదు. సో నైట్ కూడా ఇంకా టార్చ్ లైట్ పట్టుకొని నిరసన చేసే లైట్స్ పట్టుకొని లైట్స్ పట్టుకొని నిరసన చేసినాం.
అవును, లైట్స్ పెట్టుకొని కొవ్వొత్తులు పెట్టుకొని.
సో ఈరోజు కూడా ఇక్కడనే ఇంతకుముందు ఒక అన్న అన్న వచ్చేసి హామీ ఇచ్చిపోయిండు. ఒక టూ డేస్ మాత్రమే విరామం తీసుకుంటున్నాం. మండే రోజు వరకు జీవో కనుక రాకపోతే మళ్ళీ ఈ ప్రొటెస్ట్ని స్టార్ట్ చేస్తామంటూ చెప్తున్నాం.
సో నిజంగా ఒకవేళ ఇక్కడ నుంచి అంటే ప్రిన్సిపల్ దగ్గర నుంచి కానీ లేకపోతే గవర్నమెంట్ నుంచి కానీ మీకు ఎలాంటి హామీ ఒక పూచి ఏం రాకపోతే ఫ్యూచర్లో మీరు ఏం చేయబోతున్నారు? నిజంగా ప్రైవేట్ హాస్టల్స్లో మీరు డబ్బులు పెట్టుకొని ఉండే సిచ్యువేషన్ ఉందా మీకు?
లేదు, మాకు ప్రైవేట్ హాస్టల్లో ఉండే అంత లేదు. ఎక్కువ అయితే ఇంకా వీళ్ళు హాస్టల్ ఇవ్వకపోతే హాస్టల్ నుంచి వెళ్ళిపోయి వేరే కాలేజ్లో ఇంటి దగ్గర ఏదైనా జాయిన్ తప్ప ఇంకా వేరే ఆప్షన్ లేదు. ఎలా అయినా కానీ కాలేజ్ హాస్టల్ వచ్చే అంతవరకు మేము పోరాడతాం. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మా యూజీ వాళ్ళకే రావాలి కాలేజ్ హాస్టల్.
సో ముందు నుంచి యూజీ వాళ్ళకే ఈ హాస్టల్ అంటూ దాని తర్వాత పీజీ వాళ్ళని కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేయడాన్ని ఎట్లా చూస్తారు? సో ఇప్పటి వరకు ఎప్పుడైనా ప్రిన్సిపల్ దృష్టికి తీసుకెళ్ళినప్పుడు తను మాట్లాడే మాటలు కావచ్చు, లేదంటే తనేమన్నా మీకు హామీ ఇవ్వడం కానీ, లేదంటే పీజీ వాళ్ళు యూజీ వాళ్ళు ఇద్దరు ఉండాల్సిందే ఇట్లా మాట్లాడుతున్నారా? ఏం మాట్లాడుతున్నారు అసలు ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళినప్పుడు తను మాట్లాడే మాటలు ఏంటి?
అసలు ప్రిన్సిపల్ దగ్గరికెళ్తే మాకు ఎటువంటి రెస్పాన్స్ లేదు. అసలు ప్రిన్సిపల్ సార్ ఏం మాట్లాడతలేరు మాకు. ప్రిన్సిపల్ సార్ ఏమో ఒక్కటే అంటున్నారు, ఫిఫ్టీ ఫిఫ్టీ జీవో అంటున్నారు. కానీ ఆ ఆ పి ఆ హాస్టల్ మాకే, మా కోసమే కట్టించారు ఆ హాస్టల్. ఇప్పుడు మా యూజీ గర్ల్స్‌కి అంత, మేము యూజీ గర్ల్సే అంతమంది పెరిగినాం. ఇప్పుడు పీజీ వాళ్ళు ఎక్కడ ఉంటారు? ఇప్పుడు మాకే ఉండడానికి మేము నెల నెలకి ప్రైవేట్ హాస్టల్లో కట్టాలి డబ్బులు. ఎవరికైనా డబ్బులు ఉట్టిగానే రావు కదా! మేము గవర్నమెంట్ హాస్టల్ ఉంటుందని, ఇక్కడ క్యాంపస్ హాస్టల్ ఉంటుందని మేము వేరే వేరే కోచింగ్ తీసుకోవడానికి ఇక్కడికి వచ్చినాం. కానీ ఇక్కడికి వస్తేమో ఇలా అయింది. మా ప్రిన్సిపల్ సార్ ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వడం లేదు. ఇప్పుడు ఇంకా సెవెన్ డేస్ లీవ్ పెట్టి వెళ్ళిపోయారు. ఏం చెప్పుకోమంటారు చెప్పండి?
అంటే కనీసం మీరు మీ బాధని చెప్పుకోవడానికి తన దగ్గరికి వెళ్ళినా కలవని సిచ్యువేషన్, తను లీవ్లో ఉన్నాడా?
ఆ! తను లీవ్‌లోనే ఉన్నాడు. మేము ప్రొటెస్ట్ అవుతుంది. ప్రొటెస్ట్ మాకు లాస్ట్ ఫ్రైడే నుండే స్టార్ట్ అయింది. అప్పుడు వెళ్ళినా ఇంకా ఎటువంటి స్పందన లేదు. సాటర్డే ఇంకా వెళ్ళి మాట్లాడినాం. కథ మండే నుండి లీవ్ పెట్టి వెళ్ళిపోయారు సార్. వీపీ సారే మా దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నారు. మేము వేరే సార్ దగ్గరికి ఇంకా వెళ్ళినాం, పెద్ద పెద్ద అన్న వాళ్ళ దగ్గరికి. ఇంకా వాళ్ళు వచ్చి వాళ్ళు వచ్చి మాకు చెప్తున్నారు ఇట్లా అని. ఈరోజు అన్నయ్య ఎమ్మెల్సీ అన్నయ్య గారు వచ్చి మాకు చెప్ సపోర్ట్‌గా ఇచ్చారు.
సో Balmoor Venkat M L C so మీకు హామీ ఇచ్చినట్టు తెలుస్తుంది, మండే వరకు ఆగండి, తాత్కాలికంగా కొంత గ్యాప్ తీసుకోండి అనేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత కూడా మీ ప్రాబ్లమ్ సాల్వ్ కాకపోతే ఫ్యూచర్లో మీరు ఏం చేయాలనుకుంటున్నారు? మీ ప్రొటెస్ట్ అంటే మీ నిరసనని ఏ రకంగా ప్రభుత్వానికి తెలిసేలాగా ఎలా తెలియజెప్పాలనుకుంటున్నారు?
మేము ముందే రోడ్ మీద ఎక్కుతూనే మొత్తం అట్లా అయింది. సో మేము ఎటువంటి జయం, మేము సైలెంట్ ప్రొటెస్ట్ చింత చింత చెట్టు దగ్గరనే చేస్తాం ఎప్పుడైనా.
ఎప్పుడే? సో నువ్వు చెప్పమ్మా, నువ్వు ఎక్కడ ఉంటావు ఇప్పుడు? ఇక్కడ నిజాం కాలేజ్లో ఫస్ట్ ఇయరా సెకండ్ ఇయరా ఏం చదువుతున్నావు? సో మీ కుటుంబ పరిస్థితి ఎట్లా ఉంటుంది?
నేను ఫైనల్ ఇయర్ చదువు
ఇక్కడ నీకు హాస్టల్ ఫెసిలిటీస్ అనేది ఇస్తే బాగుంటుందా, లేదంటే నార్మల్గా చదువుకొని పోయినా నో ప్రాబ్లం అంటావా?
నేను ఫైనల్ ఇయర్ చదువుతున్నా డిగ్రీ. ఈ Nizam College హాస్టల్ మాకు వచ్చాయి, కానీ మా జూనియర్స్ కోసం మేము పోరాడుతున్నాం. ఇప్పుడు ప్రజెంట్ అయితే మా జూనియర్స్కి two hundred thirteen two hundred seventeen members ఎవరైతే అప్లై చేశారో వాళ్ళకి మ్యాక్సిమం జస్ట్ వన్ థర్టీ మెంబర్స్కి మాత్రమే ఇచ్చారు, మిగతా వాళ్ళకి ఇవ్వలేదు. వాళ్ళ కోసమే మేము ఈ ఉద్యమం అనేది స్టార్ట్ చేశాము, వాళ్ళ కోసమే జస్ట్.
సో ఈ బిల్డింగ్ కొత్త బిల్డింగ్ కట్టించినప్పుడే హాస్టల్ కోసం యూజీ స్టూడెంట్స్కి అనేసే పేరుండే, కానీ దీంట్లో కూడా పీజీ స్టూడెంట్స్ని మళ్ళీ యాడ్ చేయడం కావచ్చు, లేదంటే వాళ్ళకి ఇచ్చి ఇక్కడున్న వాళ్ళకి కోత విధించడాన్ని ఎట్లా చూస్తారు మీరు యాజ్ ఏ సీనియర్గా?
మా ఆవేద మా ఆవేదన ఏంటి అంటే ఇప్పుడు మా కాలేజ్ మా ఎవరైతే హాస్టల్ అయితే పీజీ వాళ్ళు ఉన్నారో ఫైనల్ ఇయర్స్ వాళ్ళకి అక్కడితోనే ఇప్పుడు సెప్టెంబర్కి అయిపోతుంది. అప్పుడు దాకా మా జూనియర్స్తో మేము అడ్జస్ట్ అవుతాం, వాళ్ళకి కూడా హాస్టల్ ప్రొవైడ్ చేయండి అనేది మా యొక్క ఆవేదన. ప్రిన్సిపల్తో మేము అనేది అదే. కానీ ప్రిన్సిపల్ ఏంటి అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అని మాట్లాడుతున్నారు తప్ప హండ్రెడ్ పర్సెంట్ యూజీ కానీ మాట్లాడడం లేదు ప్రిన్సిపల్.
ఓకే, సో ఇప్పుడున్న వాళ్ళకి ఫుడ్ ఫెసిలిటీ కానీ లేదంటే ఉండడానికి బెడ్, ఉండడానికి నీళ్ళు వసతులు, వాష్రూమ్స్ ఇట్లాంటివన్నీ సఫిషియెంట్గా ఉన్నాయా? కనీసం ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకైనా?
ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకైనా అయితే మేము పీజీ వాళ్ళకైతే రూమ్కి ఫోర్ మెంబర్స్ అలా ఉంటున్నారు. మేము సెకండ్ థర్డ్ ఫ్లోర్ మాకు ఇచ్చారు. ఆ సెకండ్ థర్డ్ ఫ్లోర్లో ఇంటిగ్రేటెడ్ మాతోనే ఉంటారు. జస్ట్ సెకండ్ థర్డ్ ఫ్లోర్లో ఒక్కొక్క రూమ్కి సెవెన్ ఎయిట్ మెంబర్స్ ఉంటాం మేము. ఇప్పటికే ఇంత ఉంది. అందుకోసమే మేము పీజీ వాళ్ళని ఏం పీజీ వాళ్ళని అది ఓయూ క్యాంపస్ ఉంది కదా, అక్కడే ఇవ్వండి. ఇప్పటి నుంచి బ్యాచెస్ వచ్చే వాళ్ళ బ్యాచెస్కి అక్కడే ఇవ్వండి. మాకు మాత్రం యూజీకి మొత్తం అంటే మా జూనియర్స్కి మాకు అంటే హండ్రెడ్ పర్సెంట్ యూజీకి ఇవ్వండి అనేది మేము ప్రిన్సిపల్కి చేస్తుంది రిక్వెస్ట్.
ఇక్కడ జరుగుతున్న ఇబ్బందులు ఏంటి నువ్వు చెప్పాలనుకుంటుంది?
నేను ఆసిఫాబాద్ నుండి వచ్చిన. మాది ఇక్కడ ఇక్కడ నుండి త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ వస్తుంది. త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ మేము ట్రావెల్ చేసి ఇక్కడ దాకా రాలేం. రోజు అప్ అండ్ డౌన్ చేయడం అంటే అది అందరికీ కష్టం. నేను ఫైనల్ ఇయర్ చదువుతున్నా. మా హాస్టల్ అప్పుడు కూడా మేము పొ పోట్లాడితేనే హాస్టల్ వచ్చింది. నైన్టీన్ డేస్ మేము ఫైట్ చేస్తేనే, మా సీనియర్స్ అన్న వాళ్ళు, అక్క వాళ్ళు అందరూ ఫైట్ చేస్తే మాకు హాస్టల్ వచ్చింది. ఇప్పుడు కూడా అట్లనే మేము ప్రొటెస్ట్ చేస్తున్నాం. నైన్టీన్ డేస్ ప్రొటెస్ట్ చేస్తే అప్పుడు హాస్టల్ వచ్చింది. కాకపోతే అప్పుడు ఫిఫ్టీ పర్ పర్సెంట్ అని అన్నారు, మేము ఒప్పుకోలేదు. తర్వాత హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చిర్రు హాస్టల్. సబితా ఇంద్రారెడ్డి గారే ప్రెస్ ముందు అనౌన్స్ చేసిండ్రు. కాకపోతే జీవో ఏం రిలీజ్ చేయలే అప్పుడు, జస్ట్ సర్క్యులర్ లాగా రిలీజ్ చేసిండ్రు. కానీ ఇప్పుడు ఏమంటారు అంటే అది fifty percent G O, fifty percent వాళ్ళకి, ఫిఫ్టీ పర్సెంట్ మాకు అని అంటుర్రు. కానీ మా స్ట్రెంత్ ఇప్పుడు పెరిగింది. పీజీ వాళ్ళకంటే మా స్ట్రెంతే ఎక్కువ ఉంటుంది. అట్లనే మా కాలేజ్ సీట్స్ అనేవి సిక్స్టీ సిక్స్టీ పెరిగినాయి. ఒక గ్రూప్కి సిక్స్టీ మెంబర్స్ అంటే చాలామంది హాస్టలర్సే ఉంటారు అందులో. అక్కడ నుండి రావడం అనేది ఇబ్బంది అవుతుంది అనేసి మేము ఇంత ప్రొటెస్ట్ చేస్తున్నాం. కానీ మా ప్రిన్సిపల్ ఎటువంటి స్పందన చూపించట్లేదు. మాకు అసలు ఎటువంటి సపోర్ట్ లేదు. ఫస్ట్ డే మేము వెళ్ళి అడిగినాం, కానీ సారు ఏమాత్రం రియాక్ట్ కాలేదు. ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకి, ఫిఫ్టీ పర్సెంట్ మీకు అన్నట్టే చెప్పిండ్రు. ఇప్పటిదాకా లీవ్లోనే ఉన్నారు సార్. అసలు మాతోటి ఏం మాట్లాడట్లేదు, ఏం రెస్పాండ్ అవ్వట్లేదు.
అదేనా అంటే ఫిఫ్టీ పర్సెంట్ మీకు, ఫిఫ్టీ పర్సెంట్ పీజీ వాళ్ళకి అనే దగ్గర మీతో ఉంటున్నటువంటి మీ ఫ్రెండ్స్కి కూడా కాస్త ఇబ్బంది కలిగి కలిగేటువంటి సిచ్యువేషన్ ఇక్కడైతే క్రియేట్ అయింది. సో దాన్ని ఎట్లా చూస్తారు మరి? మీ ఫ్రెండ్స్ని ఎక్కడ ఉంచుదాం అనుకుంటున్నారు? మీరేమన్నా త్యాగం చేసి కనీసం అడ్జస్ట్ అయ్యి ఉండగలిగే సిచ్యువేషన్ ఏమన్నా హాస్టల్లో ఉందా?
యాక్చువల్లీ పీజీ వాళ్ళకే ఎక్కువ రూమ్స్ ఉంటాయి, వాళ్ళే తక్కువ మెంబర్స్ ఉంటారు, మేమే ఎక్కువ స్ట్రెంత్ ఉంటాం. అయినా మేము సెకండ్ ఇయర్లో అడ్జస్ట్ అయ్యి seven seven members, eight eight members, ten members కూడా రూమ్లో ఉన్నాం. అయినా కూడా మేము అడ్జస్ట్ అయినాం. ఇప్పటికీ కూడా మేము అడ్జస్ట్ అవుతామే అని అంటున్నాం. సెప్టెంబర్లో వాళ్ళకి ఎగ్జామ్స్ అయిపోతాయి, వాళ్ళని ఎక్కడో ఒక దగ్గర అడ్జస్ట్ అవ్వమని, వన్ మంత్ జూనియర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని వన్ మంత్ ప్రైవేట్ హాస్టల్లో ఉండమని, మిగతా ఎవరైతే కొత్త అడ్మిషన్స్ తీసుకుంటారో వాళ్ళని మాత్రం పీజీ వాళ్ళని ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఓయూలో తీసుకోమని, యూజీ వాళ్ళు మొత్తం ఇక్కడ ఇక్కడ బిల్డింగ్లో ఇస్తే మాకు సఫిషియెంట్గా ఉంటుంది అనేసి మా ఫీలింగ్.
నువ్వు నాన్న, నువ్వేం చదువుతున్నావు ఈ కాలేజ్లో? సో నువ్వు చెప్పాలనుకుంటుంది, సో నువ్వు ఫేస్ చేసిన ప్రాబ్లం.
నేను డిగ్రీ ఫైనల్ నేను డిగ్రీ ఫైనల్ ఇయరే చదువుతున్నాను. నేను సిద్దిపేట డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాను. మేము ఫస్ట్ ఫస్ట్ ఇయర్ నుంచి ప్రొటెస్ట్ చేస్తేనే మాకు హాస్టల్ వస్తుంది. ఫస్ట్ ఇయర్లో మేము ప్రొటెస్ట్ చేసాం. సెకండ్ ఇయర్లో వాటర్ కోసం అని చేసాం. వాటర్ ఫెసిలిటీ సరిగ్గా ఉండదు హాస్టల్లో, స్ట్రెంత్ ఎక్కువైపోయింది, ఫెసిలిటీస్ తక్కువ అయిపోయినాయి. ఫుడ్ కోసం ఫుడ్ కూడా సరిగ్గా పెట్టట్లేదు ఇప్పుడు, స్టార్టింగ్లో ఉన్నట్టు ఇప్పుడు ఉండట్లేదు. అలాగే మా జూనియర్స్కి కూడా హాస్టల్ లేదని అన్నారు కాబట్టి వాళ్ళు మాకు ఫోన్ చేసి, అక్క మాకు ఇట్లా హాస్టల్ లేదంటున్నారు, మరి మేము హాస్టల్ ఉందని కదా కాలేజ్లో అడ్మిషన్ తీసుకున్నాం, ఇప్పుడు ఇట్లా అంటే ఎక్కడ ఉండాలి అక్క? చాలామంది మిడిల్ క్లాస్ వాళ్ళే ఉంటారు. సో వాళ్ళు అలా చెప్పేసరికి మేము ఇంక ఇలా ప్రొటెస్ట్ చేయాలి అనేసి యూనిటీ అయ్యి మాకు మా బాయ్స్ సపోర్ట్ చేశారు, అన్న వాళ్ళు అందరు సపోర్ట్ చేస్తేనే ఈరోజు ఇక్కడ వరకు వచ్చింది.
సో వాటర్ ఫెసిలిటీతో కూడా ఇబ్బందులు ఉన్నాయంటున్నారు. సో ఫుడ్ కూడా చాలా నాణ్యతమైన ఫుడ్ లేదంటున్నావు. సో ఇది మేజర్ మేజర్ ఇష్యూ యాక్చువల్గా, ఎందుకంటే వాటర్ వాటర్ ఫెసిలిటీ లేకపోతే అమ్మాయిలకి అసలుకే నడవది, అసలు ఎవరికైనా వాటర్తో చాలా పనులు ఉంటాయి.
అది వాటర్
సో అట్లాంటిది మీకు ఇట్లా కనీస సౌకర్యాలు కూడా కల్పించని ఈ హాస్టల్ మేనేజ్మెంట్ని ఎట్లా చూస్తారు? సో ప్రిన్సిపల్స్కి ఇక్కడ ఉన్న మేనేజ్ మేనేజ్మెంట్కి మీరు చెప్పేది ఏంటి?
మేము వాటర్ ఫెసిలిటీ లేదని అప్పుడు సెకండ్ మేము సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు హాస్టల్లో ఉండే ప్రొటెస్ట్ చేసాం. చేసి రోడ్ ఎక్కాం, పోలీస్ స్టేషన్కి కూడా వెళ్ళాం. వెళ్ళాక మాకు పర్మనెంట్ సొల్యూషన్ అనేది లేదు. ఇప్పటికీ కూడా ఇన్స్టాంట్ సొల్యూషన్ అనేదే ఉంది. ఇప్పుడు ఈ ప్రొటెస్ట్ అయిపోయినాక మేము వాటి గురించి కూడా మాట్లాడాలనుకుంటున్నాం ప్రిన్సిపల్ సార్ వాళ్ళతో. సార్ ఏమో ఇక్కడ లేడు, ఇప్పుడు ఎవరు పట్టించుకుంటారు మమ్మల్ని?
కనీసం పట్టించుకునేటోళ్ళు.
అందుకోసమే మేము పట్టించుకునే వాళ్ళు కూడా లేరు.
సో విన్నారు కదా ఇక్కడ లేడీస్ సమస్య. సో వీళ్ళందరూ కూడా డిగ్రీ స్టూడెంట్స్, యూజీకి సంబంధించిన హాస్టల్ ఫెసిలిటీ కోసం వీళ్ళ ఉద్యమం అనేది ఉధృతమైతే చేసిండ్రు. సో సిక్స్ డేస్గా వీళ్ళ నిరసన తెలుపుతున్నప్పటికీ వినూత్న రీతిలో ఒకరోజు కూర్చొని చింత చెట్టు కింద క్యాజువల్గా నిరసన తెలిపారు. అయినప్పటికీ సో ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ దగ్గర నుంచి ఎలాంటి స్పందన లేకపోవడం, ఇంకా సెకండ్ డే కొవ్వొత్తుల నిరసన, ఇక థర్డ్ డే ఇంకా ఒక వివిధ రకాలుగా నిరసనలు తెలుపుతూ ఈ రోజు ఆరో రోజుకు చేరుకునేసరికి వంట వార్పు కార్యక్రమంతో వీళ్ళ నిరసన అయితే తెలిపారు. ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేదు. ప్రభుత్వం నుంచి ఉన్నతాధికారులు కావచ్చు, విద్యాశాఖ మంత్రి అయితే అసలు లేనే లేడు. సో విద్యాశాఖ మంత్రి లేకపోవడం కారణంగానే విద్యారంగం అంతా ఎంత ఎలాంటి సమస్యలు బయటికి వస్తున్నప్పటికీ, ఎంత నెగ్లిజెన్సీ విద్యా సంస్థల్లో బయట పడుతున్నప్పటికీ కూడా ఎలాంటి బయటికి ఎలాంటి రెస్పాన్స్ అయితే రావట్లేదు. వీళ్ళ సమస్య పట్ల స్పందించే నాదుడే కరువయ్యాడు అంటున్నాడు. ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ కూడా గత నాలుగు రోజుల సంధి, అంటే సోమవారం నుంచి, ఈరోజు గురువారం అయినప్పటికీ సోమవారం నుంచి, అంటే గత నాలుగు రోజుల నుంచి కూడా లీవ్లో ఉన్నారు. సో తను కూడా వెళ్ళి అడిగితే గత ప్రభుత్వంలో ఓన్లీ అంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డి వచ్చి వీళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ మీకే యూజీ స్టూడెంట్స్కి ఈ హాస్టల్ ఫెసిలిటీ ఇస్తున్నాం అని సర్క్యులర్ మాత్రమే రిలీజ్ చేసింది. జీవో ఇవ్వకపోవడంతో ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ సర్కార్ మాత్రం సో ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ వీళ్ళందరికీ అన్న మాట ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్స్ తోటి చెప్పించడం జరిగింది. కానీ పీజీ స్టూడెంట్స్కి ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వడంతో ఇక్కడ ఉన్నటువంటి యూజీ స్టూడెంట్స్ కంప్లీట్గా లాస్ అవుతున్నాం. ఎనభై ఏడు మంది విద్యార్థినులకు ఇక్కడ హాస్ హాస్టల్ ఫెసిలిటీ అందడ అందకపోవడంతో చాలా వరకు ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళు ఎక్కడ పోతారు? చాలా రెండు వందలు మూడు వందల కిలోమీటర్ల సన్ నుండి కూడా ఇక్కడికి చదువుకోవడానికి వస్తారు. అలాంటి వాళ్ళకి హాస్టల్ ఫెసిలిటీస్ ఇవ్వ ఇవ్వకపోవడంతో మాకు చదువు దూరం అవుతుంది అన్న బాధ మాత్రం ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ వ్యక్తపరుస్తున్నారు. చూడాలి, ఈరోజు మాత్రం ఎమ్మెల్సీ Balmoor Venkar వీళ్ళకి తా చిన్నపాటి హామీ ఇవ్వడంతో సోమవారం వరకు ఆగండి, సోమవారం తర్వాత నేను ఏదో ఒక మీకు ఖచ్చితమైన హామీ ఇస్తా, అప్పటి వరకు మాత్రం ఆపండి మీ నిరసనని అని ఒక చిన్నపాటి హామీ ఇవ్వడంతో, చిన్నపాటి పూచి ఇవ్వడంతో వీళ్ళు ఇప్పుడు మాత్రం తాత్కాలికంగా వీళ్ళు చేస్తున్నటువంటి నిరసన మాత్రం ఆపరు. చూడాలి, సోమవారం తర్వాత వీళ్ళకి ఈ హాస్టల్ విషయంలో ఎలాంటి క్లారిటీ రాకపోతే మాత్రం ఖచ్చితంగా ఇప్పుడు చేస్తున్నటువంటి నిరసనని మరింత ఉధృతం చేస్తామనేసి కూడా గవర్నమెంట్ని కావచ్చు, లేదంటే ఉన్నతాధికారులను కావచ్చు, వీళ్ళు ఒక హెచ్చరికలు అట్లాగే వీళ్ళ ప్రధానమైన డిమాండ్స్ని కూడా వినిపిస్తున్నటువంటి సిచ్యువేషన్. కెమెరా పర్సన్ రాజేష్తో హరిత, న్యూస్.